నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వస్తే గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో నివసిస్తున్నటువంటి మధు గారి యొక్క కుమారుడు మనోహర్ పాత్రికేయ వృత్తిలో కొన్ని సంవత్సరాల పాటు పనిచేస్తూ మరి ఆపై ప్రస్తుతం దూరదర్శన్ కరెస్పాండెంట్గా కొనసాగుతున్నారు. ఈ విషయంలో ఇటీవల ఆయన కొంతమేర గాత్ర కచేరీలు చేసుకుంటూ నిన్నటి రోజు అంటే శుక్రవారం నాడు అనంతపురం జిల్లా కేంద్రంలోని కోదండరామస్వామి దేవాలయంలో అన్నమయ్య కీర్తనను పాడి ఆహుతులను మంత్రముగ్ధులను చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా జడ్జి మరి మనోహర్కు ప్రశంస వర్షం కురిపించి ఒక ప్రశంస పత్రాన్ని కూడా అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మన మనోహర్కు అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో మనోహర్ మరింత కూడా అభివృద్ధి చెందాలని చెందాలని ఆకాంక్షిస్తూ A P zero news Thanneeru Srinivasulu, Gooty.
సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోనము గట్టి కమ్మని కదంబాము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కాడబెట్టి సొంపుతో గోనము గట్టి కమ్మని కదంబాము కప్పు పన్నీరు. చెమ్మతోన విషువలు రొముతల మొల చుట్టి, చెమ్మతోన విషువలు రొముతల మొల చుట్టి, తుమ్మెదమై ఛాయతోన నెమ్మది ఉండే స్వామి కంటి శుక్రవారము గడియలేడింట. అంటి అలవేలు మంగ అండరుండే స్వామి కంటి శుక్రవారము గడియలేడింట. అంటి అలవేలు మంగ అండరుండే స్వామి. కర్పూరమేనూరి పసిడి నుంచి తెచ్చి శిరస దిగ దిగనలది. పచ్చ కర్పూరమేనూరి పసిడి తెచ్చి శిరసాదిగ దిగనలది. అచ్చర పడి చూడ అందరి కన్నులపై నిత్యమల్లే పూలే ముద్దుగా ఉండే స్వామి కంటి శుక్రవారము ముడిగేడింట అంటి అలవేల్మంగ అందరిండే స్వామి కంటి శుక్రవారము మిడిగేడింట అంటి అలవేల్మంగ అందరిండే స్వామి కంటి.
అలాగే మనోహర్ వోకల్.